Hello everyone, welcome back to my channel. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి ఆల్రెడీ ఫెస్టివల్ కూడా అయిపోయి ఉంటుంది. ఇది వచ్చేసి sankranti morning vlog అండి. ఏదో నాకు వచ్చిన చిన్న ముగ్గును ఇలా వేసి కలర్స్ అయితే వేసేసాను. కలర్స్ వేసి ముగ్గంతా ఫినిష్ అయిన టైంకి మా అర్జున్ లేచి వచ్చాడు డైపర్ తీయమని. ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి దేవుడి దగ్గర అయితే క్లీన్ చేస్తున్నాను. బిఫోర్ డే పూజ చేసుకుంటాం కదా, భోగి కదా, క్లీనింగ్ అయితే చేయలేదు, ఇంకా క్లీనింగ్ చేసేస్తున్నాను. అసలు ఎంత మార్నింగ్ లేచినా సరే పని అయితే కంప్లీట్ కానే కాదు. పిల్లలు ఉండే ఇల్లు అయితే అస్సలు చెప్పాల్సిన పని లేదు, వాళ్ళని చూసుకోవటమే సరిపోతుంది. ఇంకా దేవుడికి నైవేద్యంగా పొంగల్ని అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ విధంగా కొంచెం పెసరపప్పుని ఫ్రై చేసి పొంగల్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటుందని కొంచెం పెసరపప్పుని ఫ్రై చేసి పొంగల్ చేస్తున్నా. ఈరోజు ఎంత లేట్ అయినా ఏం కాదు, స్లోగా చేసుకోవచ్చు. ఎందుకంటే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే పని లేదు కాబట్టి. ఆల్రెడీ భోగి రోజు వెళ్ళొచ్చాను, ఇంకా కనుమకి వెళ్దాంలే అని సంక్రాంతికి మా ఇంట్లోనే ఉన్నాను. ఇక్కడ పొంగల్ చూసారా, కొంచెం ఎక్కువగా ఓవర్ కుక్ అయింది. పొంగలే కాబట్టి పర్లేదులే, సాఫ్ట్గా ఉంటేనే బాగుంటుంది. ఇంకా ప్రసాదం చేయటం అయిపోయిన తర్వాత పువ్వులుంటే దేవుడికి పెట్టేస్తున్నాను. మా గార్డెన్లో కొన్ని పూలు పూస్తే వాటితో అయితే చక్కగా అలంకరించేస్తున్నా. మన పండుగల్లో సంక్రాంతి పండగకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాం కదా, అలా అని మిగిలిన పండుగలకి ఇవ్వమని కాదు, కానీ సంక్రాంతి పండగ అంటే పెద్ద పండగ, అందరూ బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. మార్నింగ్ టెంపుల్కైనా వెళ్ళి వద్దాం అనుకున్నాము, కానీ అస్సలు కుదరలేదు. పిల్లలతోటి ఇంట్లో టిఫిన్లు వంటలు చేసేసరికి టైం సరిపోతుంది. ఒక్కరే అన్నీ చేసుకోవాలంటే అస్సలు టైం కుదరదు కదా. మా ఇంట్లో కూడా నాకంతే. ముందుగా నేను లేచి ఇంకా రెడీ అయిపోయి దేవుడికైతే పూజ చేసుకుంటున్నాను. ముందు పూజ పని అయిపోతే తర్వాత టిఫిన్ చేసుకోవచ్చు కదా అని త్వరగా నేను లేచి రెడీ అయిపోయి పూజ అయితే స్టార్ట్ చేసేసాను. ఈ పండగ రోజు షాప్ కూడా మా హస్బెండ్ ఓపెన్ చేయలేదు, ఎవరు రారు కదా అని. ఇంకా వాళ్ళ డాడీతో ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. నా చిన్న పూజ ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లల్ని ఇద్దరిని కూడా రెడీ చేసేసాను. మా అర్జున్ డ్రెస్ చూసారా ఎంత సూపర్గా ఉందో. ఈసారి మా శివాని డ్రెస్ మాత్రం అస్సలు నచ్చలేదు నాకు. షాప్కి వెళ్తే ఒక ఫైవ్ మినిట్స్లోనే డ్రెస్ సెలెక్షన్ అయితే అయిపోతుంది. బట్ ఈసారి మాత్రం ఎన్ని చూసినా అసలు ఒక్కటి కూడా సరిగ్గా నచ్చలేదు. ఇంకా ఈసారికి ఏదో ఒక డ్రెస్లే అని చెప్పేసి అదైతే తీసుకున్నాము. ఇంకా టిఫిన్ కోసం ఆపం ఇంకా పల్లీ చట్నీ ప్రిపేర్ చేస్తున్నా. మీలో ఎంతమందికి ఆపం తెలుసో కామెంట్ చేయండి. ఇంకా పల్లీ చట్నీ కోసం ఇలా వేరుశెనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసేసి ముందు గ్రైండ్ చేసుకోవాలి. ఇందులోనే కొంచెం చింతపండుని వేసేసి గ్రైండ్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మా ఇంట్లో మా హస్బెండ్కి చాలా ఫేవరెట్ అయిన బ్రేక్ఫాస్ట్ ఇది.
ఆపం అంటే ఎక్కువగా కేరళ సైడ్ చేస్తుంటారు. ఈ ఆపం కోసం స్పెషల్గా బ్యాటర్ ఏం కలపాల్సిన అవసరం లేదు. దోశ పిండికి వేస్తాం కదా, అదే బ్యాటర్ని యూజ్ చేస్తాను. కాకపోతే కుక్ అవ్వడం కొంచెం లేట్ అవుతుంది. అందుకని పాపకి స్కూల్ ఉండేటప్పుడు ఇలాంటివి పెట్టుకుంటే లేట్ అయిపోతుంది కదా అని డైలీ అయితే చేయను. పాపకి హాలిడే ఇచ్చినప్పుడు అయితే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. లేట్ అయినా ఏం ప్రాబ్లం ఉండదు కాబట్టి. దీనికోసం దోశ ప్యాన్ని యూజ్ చేయకుండా ఇలా ఉండే కడాయిని యూజ్ చేయాలి. ఆపం కడాయి అంటే ఇలాంటిదైతే ఇస్తారు. దోశకి దీనికి ఏం పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు. కాకపోతే ఇలా వేసామంటే ఎడ్జెస్ పల్చగా వచ్చి మిడిల్లో లావుగా ఉంటుంది. మిడిల్లో లావుగా ఉండడం వల్ల కుక్ అవ్వడానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది. దోశ అయితే త్వరగా అయిపోతుంది కదా, అదే డిఫరెన్స్. ఫైనల్గా ఆపం అయితే రెడీ అయిపోయింది. ఆపంని ఇంకా పల్లీ చట్నీ కాకుండా కొబ్బరి పాలతో తిన్నామంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే కొబ్బరిని మిక్సీకేసి మళ్ళీ దాని నుంచి పాలు తీయాలంటే ఇంకా టైం పడుతుంది కాబట్టి పల్లీ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. మా ఇంట్లో అందరికీ వేసేసిన తర్వాత నేను కూడా వేసేసుకొని ఇంకా తినేస్తున్నా. నెక్స్ట్ ఇంకా కూరగాయలు అయిపోతే కూరగాయలు తెప్పించాను మార్కెట్ నుండి. మార్కెట్ అంటే మాకు ఎంతో దూరం లేదు, సెంటర్లోనే మార్కెట్ ఉంటుంది. వీక్లీ వన్స్ అయితే తెప్పించుకుంటాం. ఇలాగా వారానికి సరిపడా కూరగాయలు తెచ్చుకుంటాము. ఇప్పుడు ఈ కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత వంట అయితే ప్రిపేర్ చేయాలి. ఇన్ని కూరగాయలు చూశాక ఏం వంట చేయాలి అని ఆలోచించితే సరిపోతుంది. ఇంకా ఇందులో మునక్కాయ, దోసకాయ, ఇంకా ముల్లంగి కనిపించాయి. ఇవి కనిపించినప్పుడు ఆటోమేటిక్గా సాంబార్ చేయాలనే ఆలోచన వస్తుంది కదా. మా శివానికి కూడా సాంబార్ అంటే చాలా ఇష్టం. ఇంకా సాంబార్ చేద్దాం అనుకున్నా. ఇది గుమ్మడికాయ. గుమ్మడికాయతో వంటలు ఇప్పటి వరకు నేను చేయలేదు. ఒకే ఒక్కసారి హల్వా అయితే చేశాను అంతే. గుమ్మడికాయతో పులుసు కూడా చేస్తారనుకుంటా. ఈసారి ట్రై చేయాలి ఏదైనా కర్రీ. ఎంత త్వరగా లేచినా కానీ పని అయితే తేలదు. ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉంటుంది. పండగలు అంటారే కానీ పండగలు ఉన్నప్పుడే పని ఎక్కువ ఉంటుంది నార్మల్ డేస్ కంటే. ఇంకా మా అర్జున్ని చూసారా, అది ఏం కాయ అని అడుగుతున్నాడు. క్యాబేజీలో ఒక రకం అంట, వాళ్ళ డాడీ చెప్పారు, అది వచ్చి చెప్తున్నాడు నాకు. ఈ వెజిటబుల్ కవర్స్ నేను మీషోలో తీసుకున్నా. కవర్స్ బాగున్నాయి కానీ జిప్స్ అయితే త్వరగా ఊడిపోయాయి. జిప్స్ లేవు, అలానే యూస్ చేసేస్తున్నా. ఇంకా కూరగాయలన్నీ సర్దేసిన తర్వాత వెంటనే వంట పని స్టార్ట్ చేసేస్తున్నా. ముల్లంగి, ఇంకా మునక్కాయ, వంకాయ. వంకాయ వేసినా కూడా సాంబార్ చాలా బాగుంటుంది. బెండకాయ వేద్దామంటే కొంచెం జిగురుగా అయిపోతుందని బెండకాయ వేయలేదు ఈసారి. ఇలా ముందు సాంబార్ చేసేటప్పుడు వెజిటబుల్స్ అన్నీ ఇలా ఒకసారి ఫ్రై చేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. వంటలు ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తుంటారు. నేనైతే సాంబార్ ఇలా చేస్తాను. మా ఇంట్లో సాంబార్ చేశానంటే ఈ వెజిటబుల్ పీసెస్ కోసం కొట్టుకుంటారు మా ఇద్దరు పిల్లలు. ఇందులో మునక్కాయ, ఇంకా క్యారెట్, ముల్లంగి ఈ మూడు అంటే చాలా ఇష్టం.
ముల్లంగి క్యారెట్ని సపరేట్గా బౌల్లో వేసుకొని తినేస్తారు, అంత ఇష్టం ఇద్దరికి. ఇంకా ముందుగా పప్పుని ఉడకబెట్టుకొని పక్కన పెట్టాను. పప్పును చింతపండు పులుసును ఇంకా టేస్ట్కి సరిపడా కొంచెం కారంని సాల్ట్ని యాడ్ చేసేసి లిడ్ క్లోజ్ చేసేసాను. ఒక వన్ విజిల్ వచ్చిందంటే వెజిటేబుల్స్ చక్కగా కుక్ అయిపోతాయి. ఈలోపు కొబ్బరి అన్నం చేద్దామని ప్యాన్ పెట్టాను. ఫస్ట్ అయితే ఏం వద్దులే సాంబార్ ఒకటే చాలు అనుకున్నా. మళ్ళీ పండగ కదా, సాంబార్తో పాటు ఏదైనా ఫ్లేవర్డ్ రైస్ చేస్తే కొంచెం అది కొంచెం సాంబార్ రైస్ తింటే సరిపోతుంది అనుకొని చేసేస్తున్నా. అసలే పండగలు కదా, అందరింట్లో టెంకాయలు కొట్టుంటారు, కొబ్బరి కూడా ఉండుంటుంది. ఇలా కొబ్బరి అన్నం చేసుకుంటే కొంచెం బాగుంటుంది కదా అని, ఎక్కువ శ్రమ లేకుండా త్వరగా కూడా అయిపోతుంది కదా అని కొంచెం కొబ్బరిని మిక్సీకి గ్రైండ్ చేసేసి ఇలా రైస్ అయితే చేసేసాను. తురిమి చేసుకున్నా బాగుంటుంది, తురమడం లేట్ అవుతుంది కాబట్టి మిక్సీకి వేసేసాను. నువ్వు మీరు గాలిపటాలు ఎగరేసారా? మేమైతే అసలు ఈసారి గాలిపటాలు కూడా ఎగరేయలేదు. లాస్ట్ టైం అయితే గాలిపటం ఎగరేసా, అదే ఫస్ట్ టైం నా లైఫ్లో. అప్పటి వరకు ఒక్కసారి కూడా గాలిపటం ఎగరేయలేదు. లాస్ట్ ఇయర్ మాత్రం ఎగరేసాను, చాలా బాగా అనిపించింది. ఇంకా సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఆ సంక్రాంతి పండగ మార్నింగ్ ఇలా జరిగిందన్నమాట. మార్నింగ్ పని అంతా అయ్యేసరికి ఒక ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా మా అర్జున్ బొమ్మలు చూస్తున్నాడు ఫోన్లో, కొంచెం పొంగల్ని తినిపిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.